కలియుగ పరిస్థితులు మనందరికి కూడా కళ్ళ ముందే కట్టినట్లు కనిపిస్తున్నాయి. ప్రతి మనిషి కూడా సంతోషంగా లేకుండా ఎప్పుడూ కూడా ఆందోళనతోనే జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ ప్రమాదాలకి, ఈ కలహాలకి, ఈ కపటాలకి కారణం ఏమిటయ్యా అంటే ఆధ్యాత్మిక చింతన లోపించడమే వీటన్నిటికీ కూడా కారణం. ఏ ఒక్క వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తితో పోల్చుకోవడం అనేది ఉండదు. ఎవరికి వారే గొప్పగా ఉన్నామని భావించి మరి పెద్దలు చెప్పే మాటలు కూడా పెడచెవిన పెట్టే ఈ కలియుగ కాలంలో మరి మహాత్ముల సాంగత్యం లేకపోవడం ద్వారా కేవలం భౌతిక విద్య కోసమే, కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు కేవలం కడుపు నింపుకునే దానికే అనేకమైన విద్యలను అభ్యసిస్తున్నాం. మరి ఆ విద్య నేర్చుకునే దానికి ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టడం, ఆ ఖర్చు పెట్టిన ధనాన్ని మళ్ళీ తిరిగి సంపాదించడానికి అనేకమైన తప్పులు చేయడం మనం చూస్తున్నాం ఇప్పుడున్న సమాజంలో. మరి హాస్పిటల్స్ అవి ఇంతకుముందు ఒక దేవాలయాలుగా మనకి కనిపించేవి. ఇవాళ హాస్పిటల్ అంటే ప్రత్యక్ష నరకం. రోగం వచ్చిందంటే ఇక మనం బ్రతుకుతామో తిరిగి వస్తామో అని కూడా ఏం లేదు. పోయామంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మనల్ని దోపిడీ చేయడం, మనకు ఉన్నాయని అమించి తిరిగి మనల్ని పంపించడం జరుగుతుంది. నా అనుభవంలో నేను ప్రత్యక్షంగా కొన్ని చూశాను ఈ విధమైనవి. మరి విద్యాలయాలు కూడా ఆ మాదిరిగానే మారిపోయింది. అనేక రకాల కోర్సుల పేరుతో మరి పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని తీర్చి పిట్టి చేయడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే రోజు రోజుకు తరిగిపోతున్నాయి. మరి డబ్బులు కూడా తల్లిదండ్రుల జేబులో నుంచి విరివిగా లాగడం జరుగుతుంది. మరి వీటన్నిటికి కారణం ఏంటంటే మేము గొప్పగా ఉండాలంటే మేము గొప్పగా ఉండాలని ప్రతి వారి యొక్క తాపత్రయం. ఈ తాపత్రయాలకు కారణం ఏమిటయ్యా అంటే పులిని చూసి నక్క వాత పెడుతున్నట్టుగా మరి మనమందరం కూడా మనుషులను మర్చిపోవడం ఒకటి ముఖ్యంగా జరుగుతుంది. అసలు మానవ జన్మ యొక్క ముఖ్యమైన కర్తవ్యం ఏమిటయ్యా అంటే భగవంతుడి యొక్క సేవ. కేవలం భగవంతుడి గురించి తెలుసుకోవడానికి, తిరిగి భగవద్ధామం వెళ్ళడానికి, ముక్తిని పొందడానికి, మోక్షం పొందడానికి మాత్రమే అనువైనది ఈ మానవ జన్మ. కానీ ఆహార నిద్రాలయమైదనం చ సమన్వయేతాం పశుభీ నరాణాం.
మనం ఏం చేస్తున్నాం? ఇక్కడికి వచ్చి ఆహారం తీసుకుంటున్నాం, నిద్రిస్తున్నాం, మైదనం చేస్తున్నాం, కొట్లాడుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా పశుపక్ష్యాదులు, ఇతర జీవులు కూడా చేస్తున్నాయి. మరి మనకి ఆ జంతువులకి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, విచక్షణ అనేది ఒక మానవులకు మాత్రమే ఉంటుంది. ఏ జంతువు కూడా విచక్షణ అనేది లేదు. కలియుగం చూసుకున్నట్లయితే దానికి ఆపోజిట్ గా ఉంది. జంతువులకు విచక్షణ ఉంది, మనుషులకు విచక్షణ అనేది నాటికి తగ్గిపోతుంది. మనుషుల మధ్య విశ్వాసము, ప్రేమ, బాంధవ్యం ఇలాంటి సహజమైన ప్రేమ లక్షణాలన్నీ కూడా లోపించడం జరుగుతుంది. వీటన్నిటికీ కారణం ఏమిటి? ఉదయం లేచిన దగ్గర నుంచి మనం యంత్రాలతో సంబంధం పెట్టుకోవడం ద్వారా మనిషి కూడా ఒక మానవ యంత్రంగా తయారైపోయాడు. మరి చూసినట్లయితే మనం ఈ దేహాలం కాదు ఆత్మలోని ఎవరు కూడా గుర్తించడం లేదు. ఆత్మ శాశ్వతమైనది, శరీరం అశాశ్వతమైనది. ఈ శరీరం ఉన్నది కేవలం ముక్తి కోసమేనని మనిషి ఇక్కడ ఉండేదాని కొరకు అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. మరి అనేక ఉగ్రకర్మలు, పాపకార్యాలు. కలియుగ దోషే నిధేరాజన్ హస్తి ఏకో మహాగుణ. కలియుగం అన్ని దోషాలతో నిండి ఉందయ్యా. ఇక్కడ ఒకే ఒక మహాగుణం ఉంది. ఆ మహాగుణం ఏంటంటే హరినామ సంకీర్తన. ఎవరైతే ఈ కలియుగంలో హరినామ సంకీర్తన నిత్యం చేస్తూ ఉంటారో ఈ కలియుగంలో వచ్చే దోషాల నుండి శీఘ్రమే బయటపడి ముక్తికి అర్హులు అవడం జరుగుతుంది. మరి ఎవరు చూసినా కానీ ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కాలక్షేపం చేస్తున్నాం. కానీ మరి ఎవరు కూడా మనం ఎవరు, పరమాత్మ ఎవరు, మనకి పరమాత్మకి ఉన్న సంబంధం ఏమిటి అనే మరి ఆత్మ సాక్షాత్కారాన్ని ఎవరు కూడా పొందేదానికి ప్రయత్నం చేయడం లేదు. ఎవరన్నా మహాత్ములు వచ్చి మీకు ఉపదేశం చేసినా కానీ విన్నంతసేపే దాన్ని పాటిద్దాం అనుకుంటున్నాం. మీరు వెళ్ళిపోగానే యథాపరంగా మన పని మనం చేసుకుంటున్నాం. మరి చూసినట్లయితే నిత్యం కూడా హరినామ సంకీర్తనం కేవలంగా భగవంతుడు కలియుగంలో నామరూపంలో అవతరించున్నాడు. అభిన్నత్వం నామనామిని, నాకు నా నామానికి ఏ విధమైన వ్యత్యాసం లేదు. కలియుగంలో నా నామాన్ని చూపించినంత మాత్రాన మీరు ఉద్ధరింపబడతాన్ని సాక్షాత్తుగా స్వయం భగవాన్ దేవాదిదేవుడ శ్రీకృష్ణ భగవానుడు చెప్పి ఉన్నాడు. మరి గురువులు, ప్రామాణిక ఆచార్యులు, శాస్త్రాలు కూడా అవే చెప్తున్నాయి. కలియుగంలో చూసుకున్నట్లయితే ఆయుష్ తక్కువ, జ్ఞాపక శక్తి తక్కువ, శక్తి సామర్థ్యాలు తక్కువ, సమయం తక్కువ, అన్ని కూడా మనకి తక్కువగానే ఉన్నాయి. కనుక మీరు మంచి పని చేయడం కంటే కూడా చేద్దాం అనుకుంటే చేసినంత ఫలితం ఈ కలియుగంలో వస్తుంటే, మరి చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతో మంది కీర్తి ప్రతిష్టల కోసం, ధనం సంపాదించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి వాళ్ళ సమయం అంతా వృధా చేసుకొని చివరికి ఏమీ సాధించకుండా ఈ లోకం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కనుక మహాత్ముల యొక్క మాటలు మీ హృదయాల్లో ఉంచుకొని వారి యొక్క జీవన విధానాలను చూసి మీలో మార్పు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఇక్కడున్న గురువులకి, భక్తులకి, పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారికి, ఆ కోటిలింగాల నాయనకి అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.